ఆటో కార్మికుల సంక్షేమానికి కృషి చేస్తూ వారికి అండగా ఉంటానని భాజపా గాజువాక సమన్వయకర్త కరణంరెడ్డి నరసింహారావు అన్నారు. పాత కర్ణవానిపాలెం పార్టీ కార్యాలయంలో గాజువాక పారిశ్రామిక ప్రాంతం 86 ఆటో సంఘాల ఆధ్వర్యంలో సంఘం 9వ వార్షికోత్సవం సందర్భంగా కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథి నరసింహారావు మాట్లాడుతూ ఆటోలను నడుపుకుంటూ జీవనాధారం సాగిస్తున్న కార్మికులకు ప్రభుత్వ పరంగా తోడ్పాటు అందిస్తామని తెలిపారు. కార్మికులకు ఎలాంటి కష్టాలు ఎదురైనా అండగా ఉంటామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షుడు జరిగిన కార్యక్రమంలో బొడ్డి నరేష్, ఆళ్ల జగదీష్, బొమ్మన అప్పలరెడ్డి, శ్రీను రెడ్డి, శ్రీను, పాల అప్పలరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మనకేంటంటే ప్రతి ఒక్క స్కూల్ పిల్లలకి ఇప్పుడు ఆటోలు ఉన్నాయండి, రోడ్డు మీద తిరుగుతున్న ఆటోలు ఉన్నాయి సార్. ప్రతి ఒక్కరు కూడా మన ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే రికార్డ్స్ అన్ని పర్ఫెక్ట్ గా ఉంచుకోవాలండి. కస్టమర్ తమ విలువైన వస్తువులు అవి ఆటోలో మర్చిపోతే అవి చాలా జాగ్రత్తగా మనం డిపార్ట్మెంట్ కి అందజేస్తున్నాం. దానివల్ల ఈ రోజు మన ఎనభై స్టాండ్కి సిటీలో కానీ స్టేట్ లో కానీ ఒక మంచి పేరు ఉందండి. అదేంటంటే అది మీ అందరి సహకారంతో ఈ రోజు మనం 2017లో చేసాం, 2019లో చేసాం, మొన్న 2022లో చేసాం. ఈ యొక్క మనకేంటంటే ర్యాలీలు మనకేంటంటే ముగ్గురినే తెచ్చుకోవాలని చెప్తున్నారు. కానీ ముగ్గురిని తెచ్చుకుని జరగవుతుంది మనకి మినిమం 6 నుంచి 8 మంది డిపార్ట్మెంట్ తో మాట్లాడడం జరిగిందండి.
ఒక పెద్ద సమూహమే. ఎవరికి ఏ కష్టం వచ్చినా సరే నాయకులంతా ఉన్నారు ఖచ్చితంగా మీకు సహాయం చేయడానికి. ముఖ్యంగా ఆటో యూనియన్ సోదరులకి మరి మీకు పిఎఫ్ ఈఎస్ఎల్ ఏ ఉండవు కాబట్టి అసంఘటిత కార్మికులకు వస్తారు కాబట్టి మీకు గవర్నమెంట్ పథకాలు చాలా ఉన్నాయి. గతంలో కూడా చెప్పడం జరిగింది, ఇప్పటికీ కూడా కొంతమంది తీసుకోలేదు అనుకుంటున్నాం. మీరు ఈశ్రమ్ కార్డ్స్ తీసుకోవచ్చు. దానివల్ల అనుకోకుండా ప్రమాదం జరిగితే 1,00,000 రూపాయలు వస్తుంది. అదేవిధంగా అనుకోకుండా మరణిస్తే 2 లక్షల రూపాయలు మన వారసులకు వస్తాయి. దాంతోపాటు ఆయుష్మాన్ భారత్ కార్డు ఉంది. మీకు తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళు అంత తెల్ల రేషన్ కార్డు హోల్డర్స్ కాబట్టి వైట్ రేషన్ కార్డు కాబట్టి ఆయుష్మాన్ భారత్ కార్డు తీసుకుంటే 5 లక్షల రూపాయల వరకు ఉచితంగా సూపర్ స్పెషాలిటీ పెద్ద పెద్ద హాస్పిటల్స్లో కూడా ఉచితంగా వైద్యం వస్తుంది. మన ఆంధ్రలోనే కాదు మిగతా భారతదేశ వ్యాప్తంగా మిగతా రాష్ట్రాలు కూడా మీకు ఉచితంగా వైద్య సదుపాయం కల్పిస్తుంది. అలాగే మీలో మీ ఇంట్లో మహిళల పేరు మీద ఇప్పటి వరకు గ్యాస్ కనెక్షన్ లేకపోతే మీకు ఉజ్వల పథకం ద్వారా ఇప్పుడు దీపం 2 పథకం వస్తుంది త్వరలో. దాని ద్వారా 7,000 రూపాయలు విలువ చేసే గ్యాస్ స్టవ్ బండ మొత్తం రెగ్యులేటర్తో సహా పూర్తిగా ఉచితంగా వస్తుంది. దానిపైన మీకు నెల నెల మీరు మళ్ళీ గ్యాస్ కొనుక్కునేటప్పుడు సబ్సిడీ కూడా వస్తుంది. ఇలాంటి పథకాలు చాలా ఉన్నాయి, 160 పథకాలు ఉన్నాయి చూడండి ఇక్కడ. ఇవన్నీ కూడా ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు కూటమి ప్రభుత్వం అక్కడ కేంద్రంలోను ఇక్కడ రాష్ట్రంలోను కూడా ఎన్డీఏ కూటమి అధికారంలో ఉంది కాబట్టి మీకు ఏ సమస్యలు వచ్చినా సరే మాకు తెలియజేయండి. ఖచ్చితంగా మా వంతు సహాయ సహకారాలు ఎల్లప్పుడూ మీకు ఉంటాయని తెలియజేయండి.